హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆడదానికి కావాల్సింది భర్త సంపాదించే ఆస్తులు కాదు, అనుక్షణం భరోసాగా ఉండే భర్త తోడు కథ గురించి తెలుసుకుందాం. ఆకాశంలోకి చూస్తోంది సులోచన. డబ్బు సంపాదిస్తానని దుబాయ్ వెళ్ళిపోయిన భర్త గురించే ఆమె ఆలోచన అంతా. అత్త ఆరడింపులు, మామ మురాయింపులు ఆమె గుండెను మరింత రాతిబండగా మార్చేశాయి. ఆమె చేతిలో పెళ్లినాటి ఫోటో ఉంది. రోజు రాత్రి పడుకునేటప్పుడు ఆ ఫోటోని చూసుకుని నిద్రలోకి జారుకుంటుంది. కానీ ఈరోజు ఇంకా నిద్ర రావడం లేదు. ఆకాశం వైపు చూస్తూనే ఉంది. నిండు పున్నమి పండు వెన్నెలని భూదేవికి ప్రసాదిస్తోంది. కానీ తన మనసులోని చల్లని వెన్నెలని భర్తకి అర్పించాలని ఆమె ఆశ. తన భర్త శేఖర్ పట్టుదల గల మనిషి. ఇంటిల్లపాది పనికిమాలిన వెధవా అని తిడుతుంటే సులోచన తట్టుకోలేకపోయేది. పెద్దవాళ్ళు తిట్టే తిట్లకి ఎదురు తిరగాలన్నా తన భర్త పైసా సంపాదన లేని అసమర్థుడు. ఏదో ఒక పని దొరికేంత వరకు పాట్లు తప్పవని భర్తకి నచ్చజెప్పింది, ఆవేశపడొద్దు అంటూ. తను ఉద్యోగం చేయడానికి తన భర్త ఒప్పుకోవటం లేదు. శేఖర్ కంటే సులోచనే ఎక్కువ చదువుకుంది. కష్టాలు పడుతూ ఖాళీగా కూర్చోవడానికి ఆమెకు మనసు అంగీకరించడం లేదు. పెళ్లికి ముందే సులోచన ఉద్యోగం చేయడానికి వీలు లేదని కండిషన్ పెట్టాడు శేఖర్. పిల్ల బాగుంది, పిల్ల కంటే కట్నం బాగుందని పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు శేఖర్ తల్లిదండ్రులు. కట్నం డబ్బులు కాస్త హారతి కర్పూరంలా హరించుకుపోయాయి. ఇక మనుషులు మిగిలారు. పెళ్ళైనా బిడ్డ పుట్టినా కొడుక్కి ఉద్యోగం రాలేదని కోడలు సులోచన తన కొడుకు పాలిట శనిలా దాపరించింది అంది అత్త వర్ధనమ్మ. అది నిజమేనంటూ వంత పాడాడు ఆమె భర్త రమణమూర్తి. శేఖర్ స్నేహితుడు ప్రకాష్ దుబాయ్ వెళ్ళి నెలకో మూడు వేలు చొప్పున ఇంటికి పంపిస్తున్నాడు. ప్రకాష్ తాపీ పని చేస్తూ అంతో ఇంతో డబ్బు కూడగట్టుకుని ఓ పాతిక వేలు దాకా ఖర్చు పెట్టి దుబాయ్ వెళ్ళాడని శేఖర్కి తెలుసు. నాలుగు డబ్బులు వచ్చే పని ప్రకాష్ చేతిలో ఉంది కనుక ఎక్కడున్నా మహారాజే. కానీ తనకి అంత డబ్బు ఎలా వస్తుంది? ఉద్యోగం కోసం ఆశలు పెట్టుకుని ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజీల చుట్టూ, ఎమ్మెల్యేల చుట్టూ, తెలిసిన పెద్దవాళ్ళ చుట్టూ తిరగడంతోనే సరిపోయింది. పెళ్ళయ్యాక ఒక పిల్లాడు కూడా పుట్టడంతో మేకుల కంపెనీలో రోజువారీ కూలీగా చేరాడు. ఏదో చేస్తున్నాడు, కానీ అతనికి సంతృప్తి లేదు. ప్రకాష్ దుబాయ్ వెళ్ళిపోయాడు. తను వెళ్ళిపోవాలని ఉంది. కానీ ప్రకాష్కి అయితే డబ్బు ఉంది. కానీ తనకి ఎక్కడుంది? ఉన్నది అరెకరం పొలం. అది అమ్మితే ఏ పాతిక వేలో ముప్పై వేలో రావచ్చు. తీరా అమ్మి వెళ్ళిన తర్వాత ఉద్యోగం రాకుండా పోతే? అలా ఎంతోమంది వెళ్ళి డబ్బు పోగొట్టుకుని నానా తిప్పలు పడ్డారని అతనికి తెలుసు. కానీ కళ్ళ ముందు ప్రకాష్ అక్కడ నుంచి ఇక్కడికి డబ్బు పంపిస్తుంటే ఏమైనా సరే దుబాయ్ వెళ్ళి తీరాలని నిశ్చయించుకుని తండ్రి దగ్గరికి వచ్చి అడిగాడు.
తండ్రి ఇవ్వలేదు సరికదా పెళ్ళాం పిల్లాడితో సహా ఇంట్లో నుంచి బయటికి పొమ్మన్నాడు. గత్యంతరం లేక కాలాన్ని వెళ్ళబుచ్చుతున్నాడు. చివరికి భర్త దిగులు పడుతుంటే నేను వెళ్ళి మా నాన్నని అడిగి వస్తానండి అంటూ వాళ్ళ ఊరు వెళ్ళింది సులోచన. వాళ్ళది మధ్యతరగతి కుటుంబమే. ముగ్గురు అన్నదమ్ములు, ఒకే ఆడపిల్ల సులోచన. శేఖర్కి తిరిగి తీర్చే పద్ధతిలో తలో పదివేలు ఇస్తామని చెప్పారు. శేఖర్కి ఏనుగెక్కినంత పని అయింది. ఆగమేఘాల మీద దుబాయ్ వెళ్ళడానికి ఏజెంట్లను కలిశాడు. అక్కడికి వెళితే ఏ ఇటుకలు మోసైనా డబ్బు సంపాదించవచ్చు అని అతని ఆలోచన. ఈలోగా కారు నడపడం అలవాటైతే ఏదైనా కారు నడపొచ్చు అని కారు నడపడం నేర్చుకోవడానికి చేరాడు. తండ్రి రమణమూర్తికైతే ఇష్టం లేదు. ఎంత వద్దని చెప్తున్నా కూడా వినిపించుకోలేదు. కష్టమో నష్టమో ఏదో ఇక్కడే పడితే బాగుంటుందని ఆయన ఉద్దేశం. బ్రతికితే దర్జాగా కొన్నాళ్ళైనా బ్రతకాలి అని శేఖర్ ఆశ. ముగ్గురు బావమరుదుల దగ్గర డబ్బు తీసుకుని బొంబాయి వెళ్ళాడు శేఖర్. భర్త ఉండగానే హీనంగా చూస్తున్నారు, ఇక లేకపోతే ఏం బాధ పెడతారో అని పుట్టింటికి వెళ్ళిపోతానని సులోచన. దానికి కస్సుమన్నాడు రమణమూర్తి. వాడు ఎలాగో దేశాలు పట్టుకుని పోతున్నాడు. నా మనవడిని కూడా నా నుంచి దూరం చేయడానికి వీల్లేదు. వారు తిరిగి వచ్చేటప్పటికి చాన్నాళ్ళవుతుంది కదండి, మా వాళ్ళ దగ్గరికి వెళితే కొంచెం మనశ్శాంతిగా ఉంటుందని అంది సులోచన మామగారితో. అంటే మా దగ్గర ఉంటే నీకు మనశ్శాంతి కరువైపోతుందా అంటూ ఉండగా అటు నుంచి వర్ధనమ్మ వచ్చింది. ఏమైందండి? ఏముంది, వాడు పోతే ఇది పోతుందట అన్నాడు. ఎక్కడికండి అంది వర్ధనమ్మ. పుట్టింటికట. చూడమ్మా సులోచన, నువ్వు పుట్టింటికి వెళ్ళడానికి నాకేం అభ్యంతరం లేదు, కానీ నా వంశానికి సారథి నా మనవడు నా దగ్గరే ఉంటాడు. ప్రయాణానికి బట్టలు సర్దుకో, వాడు వెళ్ళిన తక్షణమే అంది. ఏమిటి మీరనేది? అవును, ఎల్లుండి సాయంత్రం వాడు బండి ఎక్కుతున్నాడు. ఈలోగా నువ్వు నోరు మెదిపితే మర్యాద దక్కదు. కన్నతల్లిని నా నుండి పసిపిల్లల్ని వేరు చేయడం భావ్యమేనా అని అడిగింది సులోచన. ఆయన యజమాని, నువ్వు ఎదురు మాట్లాడకు, చెప్పింది చేయటమే నీ వంతు. మా వాడి దగ్గర నువ్వు ఏదైనా పేలితే పళ్ళు పీకి చేతిలో పెడతాను, జాగ్రత్త. పద, అబ్బాయి వస్తున్నాడు అని కోపంగా అంది అత్త వర్ధనమ్మ. భర్త గొంతు వినిపించడంతో అటు రూమ్ వైపు కదిలింది సులోచన. అత్త అన్న తోటాల్లాంటి మాటల్ని మనసులో ఇమిడ్చేసుకుంటూ సులోచన ఇటురా అని గదిలోకి పిలిచాడు భర్త. ఉండండి, బాబుని పడుకోబెట్టి వస్తాను అంటూ భుజం మీద నిద్రపోతున్న పిల్లాడిని పడుకోబెట్టింది.
చిన్నగా వెనక్కి వెళ్ళాడు శేఖర్. ఆమెని దగ్గరికి తీసుకోబోయాడు. తప్పించుకుంటూ ఏమిటి అల్లరి గోముగా అంది. నన్ను వదిలి దూరంగా వెళ్ళిపోతున్నారుగా అంటున్న ఆమెలో దుఃఖం ఆగలేదు. అది సరే, మళ్ళీ ఎప్పుడొస్తారండి అంది. ఇంకా వెళ్ళలేదు, పనిలో చేరలేదు, డబ్బు పంపలేదు, ఈలోపే ఎప్పుడు తిరిగి వస్తానంటున్నావు ఏంటి సులోచన? నన్ను నిరుత్సాహపరచకు ప్లీజ్ అన్నాడు. నిరుత్సాహపరచాలని కాదండి, మళ్ళీ ఎన్నాళ్లకు చూస్తానా ఈ అల్లర్లు అని. ఓ అదా, ఒక సంవత్సరం అయ్యేటప్పటికల్లా టక్కున ఇక్కడికి వచ్చి వాళ్తాను అన్నాడు. అంటే మూడు వందల అరవై రోజులంది. మన మంచికే కదా సులోచన, నేను ఇప్పుడు కష్టపడితే రేపు నా కొడుకు సుఖపడతాడు. నేను నిర్లక్ష్యం చేస్తే రేపు వాడు నాలా బాధలు పడతాడు. అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. చూడు, నువ్వు పిల్లాడితో ఇక్కడ ఏం అవస్థలు పడతావు, పోనీ మీ ఇంటికి వెళ్తావా అన్నాడు. చూడండి, పుట్టింటి గడప దాటిన ఆడది మెట్టింట్లోనే గడపాలనే సంప్రదాయం మనది. కష్టాలు పడుతున్నామని పుట్టింటికి వెళ్ళిపోతే ఆడదాని జీవితానికి అర్థం ఏముంటుంది చెప్పండి? ఎప్పటికైనా మెట్టింటిలోనే ఆడదాని జీవితానికి పరమార్థం ఉంటుంది. అందుకే ఇక్కడే ఉందామనుకుంటున్నాను. మూడు నెలలు గడిచింది. బొంబాయి వెళ్ళిన శేఖర్ జాబు కానీ జాడ కానీ తెలియలేదు. అత్తా మామల వేధింపులు ఎక్కువయ్యాయి. అయిన దానికి కాని దానికి గొడవ పెట్టి ఆమెను మరింత బాధ పెడుతున్నారు. తన భర్త ఇక్కడ ఉన్నప్పుడు అడపాదడపా ఐదో పదో అమ్మా నాన్నలకు ఇచ్చేవాడు, కుటుంబాన్ని పోషించేవాడు. కూర్చోపెట్టి మేపవలసి వస్తుందని మామ రమణమూర్తి సులోచనని నానా మాటలు అంటున్నాడు. నిజానికి ఆమె పుట్టింటికి వెళ్ళాలని ఉన్నా కన్న కొడుకుని తీసుకెళ్లడానికి వీల్లేదు అన్నాడని నోరు మూసుకుని పడుంది. ఏనాటికైనా భర్త తిరిగి వస్తాడని. భర్త క్షేమ సమాచారాలు తెలిసి ఉంటే ఆమె ధైర్యంగా ఉండేది. కానీ వాళ్ళ బాధల వలన సులోచన మరింత క్షీణించిపోతుంది. ఏదైనా పని చేసుకుని బ్రతుకుతానంటే బ్రతకనివ్వరు. పిల్లాడికి ఒక బిస్కెట్ ముక్క కొనటానికి కూడా అత్తామామలని అడగవలసి వచ్చిన తన పరిస్థితికి ఎంతో బాధపడేది. శేఖర్ ఉంటే ఎప్పుడైనా పనిలో నుంచి వస్తూ బిస్కెట్లు అవి తెస్తుండేవాడు. అమ్మా బిత్తత్తులు అంటున్న కుర్రాడిని ఆ మాట అనవద్దని కొట్టడం తప్పించి ఏమీ చేయలేకపోయేది. కుర్రాడు కూడా తండ్రి గురించి చాలా బెంగపెట్టుకున్నాడు. బాంధవ్యాల్ని మర్చిపోయి బ్రతకగలగటం ఎంతో అసహనంతో కూడిన పని. బంగారు భవిష్యత్తు కోసం మనసుని కట్టుదిట్టం చేసుకోవటం ఒక తపస్సు లాంటిదే. ఆ తపస్సులో గెలుపు అందరికీ లభిస్తుందా అన్నది సందేహమే.
శేఖర్ మొండి మనిషి అనుకున్నది. సాధించి తీరాలి అంటాడు. భర్తతో ఎన్నోసార్లు వాగ్వాదానికి దిగింది. చివరికి అతని ఆశయానికి మెచ్చుకుని ఊరుకునేది సులోచన. ఏమండి, చందమామ అందంగా ఉందని దాన్ని సొంతం చేసుకోవాలనుకోవడం అవివేకం కదా అంది సులోచన. అందమైన చందమామ మనకెందుకులే అని ఊరుకుంటే భూమి మీద నుంచి అక్కడికి వెళ్ళగలిగేవారా? సులోచన, దేనికైనా సాహసం పట్టుదల ఉండాలి. అలాగైతే అంత సాహసం పట్టుదల ఉంటే సూర్యుడి దగ్గరికి వెళ్ళమనండి చూద్దాం అంది. ఏముంది, వెళ్తారులే అన్నాడు. పక్కున నవ్వింది సులోచన. ఏమండి, నేల మీద నిల్చొని గాలిలో తేలాలనుకోవడం అవివేకమండి. మనకున్న పరిధిలోనే మనం ఆలోచించాలి. మనకున్న దానిలోనే సంతృప్తి పడాలి అంది. నో, నేను ఒప్పుకోను సులోచన. నన్ను పక్కదారి పట్టించడానికి ప్రయత్నం చేయకు. నేను నేల మీదే నిల్చుంటాను, గాలిలోనే తేలాలనుకుంటాను. మనిషి అనేవాడికి ఈ పట్టుదల లేకపోతే ప్రపంచంలో ఇన్ని మార్పులు జరిగేవా? ఎవడి మటుకు వాడు నాకెందుకులే అంటూ నేల మీదే కూర్చుంటే ఈనాడు చదువుకోవాలి అనే జ్ఞానం ప్రతి ఒక్కరిలోనూ కలుగుతుందా? నువ్వే చెప్పు. రాళ్లతో నిప్పును పుట్టించి మనిషి చైతన్యవంతుడైనట్టే మనిషి ఆలోచనలను కూడా చైతన్యవంతం చేయాలి సులోచన అన్నాడు. అతనిలోని ఆవేశం ఆగలేదు. ఆ ప్రయత్నంలోనే విఫలుడైతే? అంత ఆవేశంగానూ అడిగింది సులోచన. విఫలమైనంత మాత్రాన ప్రయత్నం ఆగిపోదు, సాగిపోతూనే ఉంటుంది. కాకపోతే ఒకటి ప్రయత్నంలో గెలుపు ఓటమిలు సర్వసామాన్యం. గెలిచినవాడు ధన్యుడు అన్నాడు. మరి ఓడినవాడు? ఓడినవాడు ధన్యుడే. ఓటమి వల్లే గెలుపు విలువ తెలుస్తుంది. ఓటమి గెలుపుకి మొదటి మెట్టు అన్నాడు. మీరు మొండివారండి. కర్ర విరగదు, పాము చావదు, మీతో గెలవడం కష్టమంది. నువ్వు మాత్రం తక్కువ నవ్వుతూ అన్నాడు శేఖర్. భర్త తలుపులే ఆమెని కలవరపెడుతున్నాయి. నిద్ర పట్టని సులోచన గుండెల్లో పేరుకున్న గుబులు మూడు నెలల తర్వాత భర్త దగ్గర నుంచి వచ్చిన ఉత్తరం. ఆ ఉత్తరం చదివిన రమణమూర్తి భగ్గున మండిపోయాడు. ఆ మంటకి కాస్త పెట్రోల్ పోసింది వర్ధనమ్మ. ఒసేయ్, వాడు పోతాను అన్నాడే అనుకో, నీ చదువుకున్న తెలివి ఏమైందట? పైగా వాడి మాటకి తందానా తానా అంటూ మీ అన్నదమ్ముల చేత డబ్బు ఇప్పించావా? అయినా నిన్ను అని ఏం ప్రయోజనం? చదువుకున్న పిల్లని కోడలిగా తెచ్చుకుంటే మమ్మల్ని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగిస్తుంది. జాగ్రత్త అని ఊరు వాడా అంటే ఏంటో అనుకున్నాను. ఇప్పుడు మేము ఆరు చెరువుల నీళ్లు తాగాక ఇంకా ఏమనుకుని ఏం ప్రయోజనం అంది వర్ధనమ్మ.
ఇప్పుడేమైంది అత్తయ్య అని అడిగింది సులోచన. ఏమో నాకేం తెలియటం లేదు, అదేదో మీరే చెప్పండి భర్తతో అంది వర్ధనమ్మ. ఏముంది, ఆ దౌర్భాగ్యుడు ఐదు వందలు పంపమన్నాడు. ఐదు వందలు కాదు కదా, ఐదు పైసలు కూడా లేదు. ఉన్న సొమ్ము కాస్త గుల్లయి ఉంటుంది. ఇక తిరిగి రావటానికి అనుకుంటాను ఈ డబ్బు. వాడు చావు వాడిని చావమని ఉత్తరం రాసేస్తాను. నువ్వు మళ్ళా మీ అన్నల దగ్గరికి వెళ్ళి డబ్బు పంపించే పిచ్చి పిచ్చి పనులు చేస్తే నడు రోడ్లో ఉంటావు, జాగ్రత్త. ఏమండి, మీ అబ్బాయి మీద మీకెందుకండి అంత ద్వేషం? ద్వేషం కాదు, వాడికి ముప్పై ఐదేళ్ళు వచ్చినా జ్ఞానం తెలియటం లేదు. వాడి తోటి వాళ్ళు పదహైదేళ్లకే పొట్టపోసుకుంటూ అమ్మానాన్నలని పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నారు. కానీ మా దౌర్భాగ్యుడు మమ్మల్ని చూడక్కర్లేదు. వాడి బ్రతుకు వాడు బ్రతికితే చాలు. దురాశకు పోయి కుటుంబానికి ఆసరా కాకుండా మా ప్రాణాలను తోడేస్తున్నాడు అంటూ ఉండగా సులోచన ముగ్గురు అన్నదమ్ములు వచ్చారు. వాళ్ళపై విరుచుకుపడ్డారు రమణమూర్తి, నన్ను సంప్రదించకుండా మీరెందుకు డబ్బు ఇచ్చారని. శేఖర్ బొంబాయి నుంచి రాసిన ఉత్తరం విషయం తెలిసి అతను దుబాయ్ వెళ్ళలేదని నిప్పు తొక్కిన కోతిలా రెచ్చిపోయారు ముగ్గురు అన్నదమ్ములు. అటు అత్తామామల సాధింపులు, ఇటు అన్నదమ్ములు కూడా చేదరించటంతో భరించలేకపోయింది సులోచన. కానీ తను ఏం చేయగలదు? పైకి రావాలని ఆరాటపడుతున్న భర్తకి చేయూతనివ్వాలని అప్పు ఇప్పించింది. ఎంతో ఉన్నతుడైన తన భర్త ఆశయానికి కలంకం ఏర్పడుతుందని తను ఊహించలేదు. ఆ డబ్బు తీర్చేంతవరకు తమ గడప తొక్కడానికి వీల్లేదని మొహాన తిట్టిపోయారు ముగ్గురు అన్నదమ్ములు. అసలే మొండి మనిషి, ఏం కష్టాలు పడుతున్నారో ఏంటో. సుఖాన ఉన్న ప్రాణాన్ని తీసుకెళ్ళి నిప్పుల్లో పోసుకున్నట్లుగా చేసుకుంటున్నారు. ఇప్పుడు తండ్రి రాసే ఉత్తరం చూస్తే ఆయన ఏం అఘాయిత్యం చేసుకుంటారో ఏంటో. ఓటమి కూడా గెలిపే అనేంత మనోధైర్యం ఉన్న మనిషే అయినా పరిస్థితులు అనుకూలించకపోతే ఆలోచనలు ఆమెని నిలవడీయటం లేదు. ఎలాగైనా భర్తకి డబ్బు పంపాలని అనుకుంది. కానీ ఏ పని పాట లేని వంటింటి కుందేలైన తనకి ఎలా సాధ్యమవుతుంది? నోరారా అడుగుదాం అనుకున్న అన్నదమ్ములే అసహించుకున్నారు. అత్తామామలు సరే సరే, మరెలా? అతనితో తన జీవితం, తన కొడుకు బంగారు భవిష్యత్తు ముడిపడి ఉన్నాయి. అతనే లేకపోతే ఆమె బ్రతకటమే దుర్లభం. అతనిపై ఆమెకెంత అనురాగం! భార్యాభర్తల మధ్య ఒకరిపై ఒకరికి మమకారం ఉండబట్టే ఈ జీవితాలన్నీ సాఫీగా వెళ్ళిపోతున్నాయి. ఆ ఆప్యాయతలే కరువైతే తట్టుకోలేని సంఘటనలని ఎదుర్కొంటూ కాలాన్ని వెళ్ళబుచ్చగలరా?
తను జీవితాంతం సుఖపడాలని తన భర్త అన్ని కష్టాలని ఏరుకోరి తెచ్చుకున్నాడు. తను కష్టపడడానికి ఒప్పుకోవటం లేదు. తన భర్త లేకపోతే తన జీవితం గతి ఏమవుతుంది? భర్త ఉత్తరంలోని ఆవేదనని గ్రహించిన సులోచన సూత్రాలు అమ్మి డబ్బు పంపాలని నిర్ణయించుకుంది. ఏమో శేఖర్, మీకు మీ నాన్న డబ్బు పంపాడనుకుంటా, పోస్ట్ మ్యాన్ వచ్చి వెళ్ళాడు, లాండ్రీ షాపు ఓనరు సురేష్ శేఖర్తో అన్నాడు. మా నాన్న డబ్బు పంపడం ఏమిటండి? ఒకవేళ ఉన్నా కూడా మా నాన్న తిడతాడు. మరి తిట్టడా? నువ్వు చేసిన పనులకి? అదే నేనైతే ఏం చేసేవాడినో తెలుసా? చర్మం చీరి కారం అంటించేవాడిని. అది సరే, మరి ఆ డబ్బు ఎవరు పంపుంటారు? ఇంకెవరు, నా భార్య. ఆమె దేవత, ఆమె లేకపోతే నేను లేను. మరి ఈ తెలివి నువ్వు మీ ఊర్లో ఉన్నప్పుడు ఏమైంది? అప్పుడు ఇప్పుడు నేను ఎప్పుడూ ఒకటే. కాకపోతే నాకు టైం కలిసి రావటం లేదు. బాబు, ప్రతి వాడికి అంతే. టైం అంటూ దానంతట అది కలిసి రాదు. టైంకి అనుగుణంగా మనం మారుతూ ఉండాలి. చూడు, నువ్వు చేతిలో ఉన్న పనిని పోగొట్టుకున్నావు. ఉన్న డబ్బుని ఏజెంట్లకి తగలబెట్టి నానా పాట్లు పడుతున్నావు. ఈ బొంబాయి మహానగరంలో నేనే కనుక నిన్ను ఆదుకోకపోతే నీ పరిస్థితి ఏమయ్యేది చెప్పు. అయినా ఇంటికి డబ్బు పంపమని ఉత్తరం రాశావే, వాళ్ళ దగ్గర లేదని తెలుసుగా, మరెందుకు రాశావన్నాడు. ఏ అప్పైనా చేసి పంపుతారని అన్నాడు శేఖర్. తీర్చే స్తోమత లేని పరిస్థితిలో అప్పు మాత్రం అడిగిన వెంటనే ఎలా పుడుతుంది చెప్పు. శేఖర్, ఒక విషయం చెప్పనా? మనిషికి సంపాదనే ముఖ్యం అనుకుంటే దుబాయ్ వెళ్ళక్కర్లేదు, నాతో రా అంటూ సురేష్ తన ఇంటికి శేఖర్ని తీసుకెళ్ళాడు. సురేష్ ఒక లాండ్రీ షాపు నడుపుతూ జీవనం గడుపుతున్నాడు. ఓ రోజు సొమ్మసిల్లి పడిపోయిన శేఖర్ తెలుగులో మాట్లాడడం గమనించిన సురేష్ అతడిని తన షాపు దగ్గరికి తీసుకొచ్చి ఆశ్రయం ఇచ్చాడు. సురేష్ తన భార్యా పిల్లల్ని శేఖర్కి పరిచయం చేశాడు. ఆమె నా భార్య, ఎంఏ వరకు చదువుకుంది. ఒక ప్రైవేట్ ఫర్మ్ ఉద్యోగం చేస్తుంది. నెలకి రెండు వేల ఐదు వందలు జీతం. నేను ఈమె కంటే తక్కువే చదువుకున్నాను, పదవ తరగతే, అది తప్పాను. కానీ నా సంపాదన నెలకెంతో తెలుసా? పదివేల రూపాయలు. ఒకరినొకరు అర్థం చేసుకొని జీవితం గడుపుతున్నాం. ఆమె చదువుకున్నానని గర్వం చూపటం లేదు, నేను సంపాదిస్తున్నానని అధికారం చలాయించటం లేదు. ఇదేదో తక్కువ పని అని బాధపడటం లేదు. ఆనందంగా బ్రతుకుతున్నాం. శేఖర్కి సురేష్ మాటలు ఆశ్చర్యం కలిగించాయి. తను సులోచన ఉద్యోగం చేస్తానంటే వద్దని కండిషన్ పెట్టాడు. తను ఆమెని సుఖపెట్టిందే లేదు. పైగా ఆమె ఎంతో శ్రమించి తన కోసం తన వాళ్ళ దగ్గరకు వెళ్ళి తనకి అప్పు ఇప్పించింది. ఆ సొమ్ము కాస్త సర్వనాశనం అయిపోయింది.
తను కష్టాలు పడటం కాకుండా తన వాళ్ళని కూడా కష్టాల పాలు చేసినందుకు ఎంతో మదన పడిపోయాడు శేఖర్. ఆ రాత్రి సురేష్ ఇంట్లో ఉన్నాడు శేఖర్. శతవిధాలా నచ్చజెప్పాడు సురేష్ శేఖర్కి తిరిగి వెళ్ళిపోమ్మని. శేఖర్ తిరిగి వెళ్ళటానికి నిశ్చయించుకోలేదు. మర్నాడు షాపుకు వెళ్ళారు సురేష్, శేఖర్. నేను దుబాయ్ వెళ్ళాలనుకోవడం తప్పంటారా అని అడిగాడు శేఖర్. తప్పని నేను అనను, కానీ ఇప్పుడు నీకు ఓ విషయం చెబుతాను. నీ అంతట నువ్వు సంపాదించుకున్న డబ్బుని నువ్వు నాశనం చేసుకున్నా ఇతరుల ప్రమేయం ఉండదు. అప్పుడు తప్పు జరిగినా కూడా తప్పు అని ఇతరులకి అనిపించదు, నీకే అర్థమవుతుంది. అదే ఇతరుల డబ్బుని నువ్వు నాశనం చేసినప్పుడు నీకంటే ఎక్కువ వాళ్ళు బాధపడతారు. ఆ బాధలో నిన్ను తప్పు చేశావని వాళ్ళు ఎత్తి పొడుస్తారు. అప్పుడు నువ్వు చేసింది తప్ప, వాళ్ళు డబ్బు ఇవ్వటం తప్ప అన్నాడు సురేష్. మౌనంగా శేఖర్ చూస్తుండిపోయాడు. నువ్వు చేసింది తప్పో ఒప్పో నీకే అర్థమైంది అనుకుంటాను. ఈ మాటలతో శేఖర్ తల కిందికి దించేశాడు. దిగులుగా కళ్ళ వెంబడి కన్నీరు కార్చాడు. కన్నీరు సమస్యలకి పరిష్కారం అవ్వదు అన్నాడు సురేష్. అవునా, ఈ పరిస్థితుల్లో నేను ఏ ముఖం పెట్టుకుని తిరిగి వెళ్ళగలను అన్నాడు శేఖర్. ఏం ముఖం పెట్టుకున్నా, నిన్ను నమ్ముకున్న భార్యాబిడ్డల కోసం అన్నాడు సురేష్. నేను వెళ్ళినా అక్కడ ధైర్యంగా బ్రతకలేను. అయితే ఏం చేస్తావు? నాకేం తోచడం లేదు. చూడు శేఖర్, సమస్యలను ధైర్యంతో ఎదుర్కోవాలి. నీకు డబ్బే సమకూరలేదనుకో, లేదా ఎక్కడో పారేసుకున్నావు అనుకో, అప్పుడు ఏం చేసేవాడివి? ఏముంది, ఎటూ ఏదో మేకుల కంపెనీలో పనిచేస్తున్నాగా, అదే చేసేవాడిని అన్నాడు శేఖర్. ఇప్పుడు అదే చెయ్యి అన్నాడు సురేష్. నా వల్ల కాదండి, నాకు ఇక్కడ ఏదైనా పని ఇప్పించండి, కనీసం నేను చేసిన అప్పైనా తీర్చేంత వరకు నేను ఇక్కడి నుంచి కదలను అన్నాడు శేఖర్ ప్రాధేయపూర్వకంగా. శేఖర్ని తన షాపులో పెట్టుకున్నాడు సురేష్. అతని నమ్మకాన్ని బలపరుస్తూ తొమ్మిది నెలలు గడిచింది. సురేష్ శేఖర్కి ముప్పై వేలు ఇచ్చాడు. ఆ డబ్బుతో తిరిగి ఇంటికి వెళ్ళిపోవడానికి నిశ్చయించుకున్నాడు. ఆ మరునాడు తన దగ్గర డబ్బు తీసుకున్న ఏజెంట్ కనిపించాడు. నీకు దుబాయ్ వెళ్ళడానికి అవకాశం వచ్చింది, బయలుదేరుతావా అన్నాడు ఏజెంట్. ఇంకేం వద్దు, నువ్వు మళ్ళీ ఇంకో ఇరవై వేలు అంటే నేను మళ్ళా ఇక్కడ నా పెళ్ళాం పిల్లాడిని వదిలి ఇంకో సంవత్సరం ఉండాల్సి వస్తుంది. నువ్వు వద్దు, నీ దుబాయ్ వద్దు, నన్ను వదిలిపెట్టు దేవుడా అంటూ రెండు చేతులు ఎత్తి దండం పెట్టాడు. చూడు బాబు, నా చేత్తో ఏ ఎంతోమందిని దుబాయ్ పంపాను. నీ టైం బాగోలేదు, పని అవలేదు. మీ ఊరి ప్రకాష్ తిరిగి వచ్చేస్తున్నాడు. నీ విషయంలో నన్ను ఏం చేయమంటావు చెప్పు.
నేను వెళ్ళనుగాక వెళ్ళను అన్నాడు శేఖర్. నువ్వు వెళ్ళొద్దులే, నీ డబ్బు నీకు ఇచ్చేస్తాను, నాతో రా అన్నాడు. ఏజెంట్ శేఖర్కి ఐదు వేలు ఖర్చయిందని మిగిలిన పదహైదు వేలు తిరిగి ఇచ్చేశాడు. నీ టైం బాగుంది కనుక ఈ డబ్బైనా దక్కింది. నేను ఇచ్చిన డబ్బుతో అప్పు తీర్చుకో, ఈ డబ్బుతో ఏదైనా వ్యాపారం చేసుకో అన్నాడు సురేష్. మీ మేలు మరువలేనండి అన్నాడు శేఖర్. చెప్పానుగా నీ టైం బాగుందని, ఇంకెక్కడా ఆగకు, ఇంటికి వెళ్ళిపో అంటూ శేఖర్ని రైలు ఎక్కించాడు సురేష్. చావు తప్పి కన్ను లొట్టయినట్టు కాకుండా డబ్బుతో వచ్చిన భర్తను చూసిన సులోచన కన్నీరు కార్చింది. సంవత్సర కాలంలో జరిగిందంతా వివరంగా చెప్పాడు శేఖర్. ఇవి నలభై ఐదు వేలు, ముప్పై వేలు మీ వాళ్ళకి ఇచ్చేద్దాం, అడిగితే ఐదు వేలు వడ్డీ ఇచ్చి పదివేలు పెట్టి వ్యాపారం చేసుకుందాం. నువ్వు ఏదైనా నీకు ఇష్టమైన ఉద్యోగంలో చేరుదువు గాని అన్నాడు శేఖర్. నాకు కావాల్సింది ఈ డబ్బు, నేను ఉద్యోగం చేయటం కాదు అంది. మరేమిటి చెప్పు సులోచన అన్నాడు శేఖర్. మీరెప్పుడూ నా కళ్ళ ముందే ఉండాలి అంది. ఎప్పుడూ నీ కళ్ళ ముందే ఉంటానుగా, కళ్ళు తెరిచి లోకాన్ని చూడటానికే ఈ బొంబాయి ఆ దుబాయి ఓ గుణపాఠం అని ఆమెను ఓదార్చాడు. ఎన్నాళ్ళకి తిరిగి వచ్చిన కొడుకు మాట విన్న తల్లిదండ్రులు ఏమనాలో తెలియక ఆనందంతో ఉప్పొంగిపోయారు. అప్పుడే బయట నుంచి వచ్చిన చిన్న కుర్రాడు శేఖర్ దగ్గరికి వచ్చాడు. ఎవరు నువ్వు, ఎందుకొచ్చావు అన్నాడు కుర్రాడు. మీ నాన్నరా అంది సులోచన కొడుకుతో. నాన్న అయితే మళ్ళీ వెళ్ళిపోతారా అన్నాడు కుర్రాడు. బాబు ఇంకా వెళ్ళనురా, నీ దగ్గరే ఉంటాను అంటూ తన కొడుకును ముద్దు పెట్టుకుంటున్న భర్తను చూసింది సులోచన ఆనంద బాష్పాలు రాలుస్తూ. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.